అమరావతికి కట్టుబడి ఉన్నాం, అమరావతి రాజధాని అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. గత మాదిరిగా గత ప్రభుత్వం అయితే కేవలం అమరావతికి 5 ఏళ్ళు ఖర్చు పెట్టింది కేవలం 212 కోట్లు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 1700 కోట్లు కాకుండా అమరావతికి వాళ్ళు ఖర్చు పెట్టింది 212 కోట్లు అనేది విడ్డూరంగా ఉందని చేతలం చేస్తే తెల్లముఖం వేసుకున్నారు.
ఇదేదో వాళ్ళు ఏదో పాదయాత్ర చేస్తున్నారు, పాదయాత్ర కోసం కాదు. మనం ఎట్టి పరిస్థితుల్లో విశాఖ రాజధాని ఇక్కడ ప్రకటించడంతో పాటు కార్యకలాపాలు నిర్వహించే వరకు కూడా అన్ని జేఏసీలు కూడా యాక్టివిటీస్ అన్ని కూడా మనం గట్టిగా చేస్తేనే కానీ ఇదేంటో ఏదో రకంగా అడ్డుపుల్లలు వేయడానికి కొన్ని క్షుద్రశక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఇక్కడ పుట్టినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు వాళ్ళు ఏంటి చెప్తున్నారు, ఈ ప్రాంతంలో నేను శ్రీకాకుళం బిడ్డని, ఉత్తరాంధ్ర గడ్డపై పుట్టాను, శ్రీకాకుళం గడ్డపై అది కరిగిపోతున్నటువంటి ఐసి గడ్డ అది. అంచేత అలాంటి వాళ్ళకి కూడా ఈ రోజు ఇందాక అవంతి శ్రీను గారు చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో నేను ఇప్పుడు కూడా ఇక్కడ జేఏసీ ద్వారా మీరు ఏర్పాటు చేసి జేఏసీ వాళ్ళు మీరు పిలిపించారు కాబట్టి మమ్మల్ని భాగస్వాములు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు కూడా చెప్తున్నా, దమ్ముంటూ నువ్వు రాజీనామా చేయి, రాజీనామా పత్రం లెటర్ కూడా తెచ్చాం సార్, మేమే స్పీకర్ ఫార్మేట్ లోనే మేము అక్కడ సబ్మిట్ చేస్తాం, మీకు కొట్టేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈ ఉత్తరాంధ్ర రాజధాని రావడం కోసం, విశాఖ రాజధాని రావడం కోసం, తేవడం కోసం అడ్డుపుల్లలు వేస్తే మన అందరం కూడా రాజకీయాల నుంచి ఎలిమినేట్ చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి.
ఉందా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందా?